సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన మనకు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం భాద్రపద పౌర్ణమితో కలిసి వస్తుంది. కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేయండి. ఆరు నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో ఎవరైతే కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తారో వారికి గండం తొలగిపోతుంది. అలానే కాకుండా వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. ఎందుకంటేనండి మనకు ఈసారి గ్రహణం అనేది గండంతో కూడి వస్తుందన్నమాట. దీని యొక్క రేడియేషన్ కావచ్చు, దీని యొక్క గండ ప్రభావం కావచ్చు మగపిల్లలపై పడుతుందని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా చక్కగా ఈ చిన్న పరిహారం కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా చెయ్యండి. అలా చేస్తే మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారనమాట. నార్మల్గా పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అమ్మవారు చాలా ఇష్టపడే పౌర్ణమి అనమాట. అలానే వచ్చేసి ఏంటంటే తండ్రి ఈ తల్లి చాలా ఎక్కువగా పౌర్ణమి తిథిని ఇష్టపడుతూ ఉంటుంది. పౌర్ణమి రోజు చేసే పూజ కావచ్చు, దీపారాధన కావచ్చు, అలానే కాకుండా అమ్మవారికి పెట్టే నైవేద్యం కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే చాలా చాలా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవిగా పరిగణిస్తూ ఉంటారనమాట. ఈ రోజు మనం చిన్న దీపం పెట్టినా సరేనండి లక్ష్మీదేవి సంతోషించి కావలసినంత ఐశ్వర్యాన్ని కురిపిస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా మీరు ఈ విధి విధానాలను ఆచరించుకుంటూ కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పనిని చేసుకోండి. అదృష్టము ఐశ్వర్యము పడుతుందన్నమాట. నార్మల్గా ఏంటంటే మనకు శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుందంటేనండి మనకు ఈ గ్రహణం కనిపించదు. ఈ గ్రహణం ఏంటంటే పగటి పూట ఏర్పడుతుంది. అంటే ఏడున్నర నుంచి పన్నెండున్నర వరకు ఈ సమయం ఉంటుంది కదా, ఉదయం పూట ఈ సమయాలలో గ్రహణం ఏర్పడుతుందన్నమాట. ఈ సమయాలలో మనకు చంద్రుడు కనిపించడు కాబట్టి గ్రహణం అనేది పెద్దగా మనకు కనిపించదు. దానివల్ల మనకేంటంటే గండం ఏర్పడుతుంది, రేడియేషన్ అన్నమాట. కావున ఏంటంటేనండి వాటి నుంచి మనం తిప్పి కొట్టుకోవాలన్నా వాటి నుంచి మనం బయటపడాలన్నా ఈ చిన్న పరిహారాలు చేయాలి. మన సాంప్రదాయాల ప్రకారం ఏంటంటే గ్రహణానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాము. అది మనకు కనిపించకపోయినా, అది మనకు అంటే చాలా వరకు కూడా మనం చూడకపోయినా కానీ మనం నియమాలను ఆట ఆట అంటే ఆచరించుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే మీరు కూడా అండి తప్పకుండా ఈ విధంగా పాటించండి. మీరేంటంటేనండి ఉదయాన్నే లేచి శుచిగా ఇంటిని అంటే శుద్ధి చేసుకోండి. ఇంటిని మొత్తం కూడా ఏంటంటే ఉప్పు పసుపుతో అంటే కలిపిన నీటితో కడిగేయండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే గ్రహణ విషకిరణాలు అనేవి మీ ఇంటిని తాకవు. ఆ రేడియేషన్ కావచ్చు, దాని యొక్క చెడు ప్రభావం కావచ్చు, దాని యొక్క ఎఫెక్ట్ కావచ్చు మీ ఇంటిపై పడకుండా ఉండటానికి బాగా పనికొస్తుందన్నమాట. అలానే పౌర్ణమి కాబట్టి పౌర్ణమి రోజున మనం పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. ఇలా చేసేసుకున్న తర్వాత ఏంటంటేనండి చక్కగా గుమ్మానికి కొంచెం అంటే పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి గుమ్మం ముందు ముగ్గు వేసుకోండి. అనంతరం వచ్చేసి చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించి ఇంకా ఆ తర్వాత ఏంటంటే లక్ష్మీదేవి పటాన్ని ఏర్పాటు చేసుకోండి. మన పూజ గదిలో ఉండే అమ్మవారి పటానికి ఏంటంటే కుంకుమ పసుపుతో చక్కగా బొట్టు పెట్టుకుని పుష్పాలను సమర్పించి అనంతరం ఏంటంటే కనుకనండి అమ్మవారికి ఏదైనా సరే తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా నైవేద్యంగా పెడితే ఏంటంటే లక్ష్మీదేవి సంతోషిస్తుంది, ఏ కోరిక కోరుకున్నా తీరుస్తుంది. అలానే కాకుండా కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి చిన్న నియమం ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి.
ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీ పిల్లలకు మంచి జరుగుతుంది. మీ పిల్లలపై ఉండే చెడు ప్రభావాలు తొలగిపోతాయి. పిల్లలకు ఆటంకాలు అడ్డంకులు వస్తూ ఉంటాయి. పిల్లలకు తరచుగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదా. చాలా మంది తల్లిదండ్రులు ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు. మా పిల్లలకు కొన్ని తిథులు వస్తే అసలు కూడా బాగుండదండి, ఏం చెయ్యాలో అర్థం కాదని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి ఒక్కసారి ఈ పనిని చెయ్యండి, మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా ఉంటుంది. ఎందుకంటే భాద్రపద పౌర్ణమికి అత్యంత శక్తి ఉంటుంది. ఇది చాలా శక్తివంతమైనది. అలానే గ్రహణం గండంతో కూడి వస్తుంది కాబట్టి గండము గ్రహణము పోవటానికి ఆ యొక్క చెడు శక్తి నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మీకు కొడుకులు ఉంటే ఒక కొడుకు ఉన్నా ఇద్దరు కొడుకులు ఉన్నా ఈ పరిహారం చేయండి. కానీ ఎవరిది వారికి సపరేట్గా చెయ్యాలి. అందరికీ కలిగి అంటే అందరికీ కలిపి ఒకటేసారి చెయ్యకూడదు. ఒకరికి అంటే ఇప్పుడు మన పిల్లలే అండి, ఒకరు బాగుంటారు, ఒకరు కొంచెం డల్లుగా ఉంటారు, ఒకరు కొంచెం యాక్టివ్గా ఉంటే ఒకరు ఏంటంటే కనుక అతి తెలివిగా ఉంటూ ఉంటారు కదా. కాబట్టి కొంతమంది పిల్లలకి ఏంటంటే ఎక్కువగా చెడు ఉంటుంది, కొంతమంది పిల్లలకు మన పిల్లలకి కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. అందరినీ కలిపి మనం ఒకటేసారి చేసామనుకోండి, వీళ్ళది వాళ్ళకి తాకుతుంది, వాళ్ళది వీళ్ళకి తాకుతుంది అనమాట. అందుకే ఏంటంటే మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, సపరేట్ సపరేట్గా చేసుకోండి. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. ఉప్పు కావాలి, ఆవాలు కావాలి, మన ఇంట్లో ఉంటాయి రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్. అలానే కాకుండా చిన్న ఆవాలు మనం వాడుకుంటాం కదా వంటల్లో, పోపుల్లో, అలాంటి ఆవాలను తీసుకోండి. ఈ రెండు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. గండాన్ని తొలగించడానికి ఉప్పు ఉపయోగపడుతుంది, దాని యొక్క నెగిటివ్ని తొలగించడానికి ఉప్పు ఉపయోగపడుతుంది. అలానే ఈ ఆవాలు ఏంటంటే కనుక పిల్లలపై ఉండే చెడు దిష్టి కావచ్చు, కనుదిష్టి కావచ్చు, నరదిష్టి కావచ్చు, అలానే కాకుండా ఏదైనా చెడు ప్రయోగం ఉన్నా సరే, ఆ పిల్లలపై ఏదైనా సరే చెడు ప్రక్రియ ఉన్నా సరేనండి, దాన్ని తిప్పికొట్టుకోవటానికి ఆవాలు పనిచేస్తాయన్నమాట. కాబట్టి రెండింటిని కలుపుకు అంటే కలుపుతున్నాం కదా, అంటే ఒక స్పూన్ అంత ఉప్పు తీసుకుంటే అర స్పూన్ అంత ఆవాలను తీసుకొని ఎడమ చేతిలో పట్టుకోండి, లేదంటే ఒక పేపర్ని తీసుకోండి, లేదంటే ఒక చిన్న ప్లేట్నైనా సరే తీసుకొని అందులో పోసుకొని మీ పిల్లల్ని చక్కగా నించోబెట్టి అపసవ్య దిశ సవ్య దిశలో వాళ్ళకి ఏంటంటే దిష్టి తీయండి. ఇలా తీసేసిన తర్వాత వీటిని ఏంటంటే కనుకనండి మీ ఇంట్లో పోసుకోకుండా కొంచెం మీ ఇంటికి దూరంగా పోసేయండి, సరిపోతుంది. ఇలా మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఈ పరిహారం చేయండి. అలా చేస్తే ఆ పిల్లలకు ఎలాంటి చెడు అంటే చెడు ప్రభావం అనేది జరగదు. అలానే కాకుండా గండం ద్వారా ఎఫెక్ట్ జరుగుతూ ఉంటుంది కదా, ఆ ఎఫెక్ట్ నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే ఈ భాద్రపద పౌర్ణమి అలానే కాకుండా గ్రహణం కూడా వస్తుంది. కావున ఈ విధంగా ఆచరించుకుని చక్కగా ఫలితం పొందండి, మీ పిల్లల జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారం చేయడం వల్ల ఏంటంటేనండి మన పిల్లలకు పదే పదే దిష్టి తాకుతూ ఉంటుంది కదండి. కొంచెం మంచిగా రెడీ చేసినా, బట్టలు వేసినా, లేదంటే ఎక్కడికైనా సరే తీసుకెళ్ళినా, ఎవరింటికి తీసుకెళ్ళి అన్నం తినిపించినా కానీ పిల్లలకు దిష్టి తాకుతూ ఉంటుంది, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే చక్కగా పనికొచ్చే పరిహారం అని చెయ్య అంటే చెప్పుకోవచ్చు. పౌర్ణమి చాలా వరకు కూడా అతీత శక్తితో కూడి వస్తుంది కాబట్టి ఈ రోజున ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఈ చిన్న పరిహారం ఆచరించండి. కానీ ఇతరులతో చెప్పకుండా మీకు మీరే మీ పిల్లలకు చేసేసుకుంటే సరిపోతుంది. ప్రతి తల్లి ప్రతి తండ్రి కూడా పిల్లలకు పరిహారం చేయొచ్చు. ఏ పిల్లలకైనా పర్వాలేదు, చెయ్యండి, మంచి ఫలితం అయితే వస్తుంది. ఇక ఈ తర్వాత నుంచి ఏంటంటే పిల్లల్లో యాక్టివ్నెస్ని మీరు చూడగలుగుతారు. ఆ పిల్లలకు ఎలాంటి చెడు ప్రభావం అనేది తగలకుండా, ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందండి. కావున ఏంటంటే మీరు తప్పనిసరిగా ఈ పౌర్ణమి తిథి రోజున ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీరు అంటే ఒక పిల్లలు ఉన్నా సరే, ఇద్దరు కొడుకులున్నా సరే, ఒక కొడుకున్నా సరే, ముగ్గురున్నా సరే, మీ ఇష్టాన్ని బట్టి మీరు సపరేట్ సపరేట్గా తీయండి. కానీ పడేసేది మాత్రం ఒక దగ్గర పడేసుకోవచ్చు, అలా ఫలితం వస్తుంది. కానీ ఆరింటి నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో చేసేసుకోండి, మంచి ఫలితాన్ని అయితే మీరు చూడవచ్చు. సాయంత్రం సంధ్యా సమయం కాబట్టి ఈ సమయంలో ఇలాంటి పరిహారాలు చేస్తే మాత్రం ఫలితాలు అయితే బ్రహ్మాండంగా ఉంటాయండి. మంచి ఫలితాలను మనం చూడగలుగుతామన్నమాట. మంచి ఫలితాలను చూడాలి, మా పిల్లల భవిష్యత్తు అంటే మారాలి, మా పిల్లల ఎదుగుదల బాగుండాలి, మా పిల్లలు బాగుండాలని కోరుకునే ప్రతి తల్లి కూడా ఈ పనిని చెయ్యండి. చేసిన తర్వాత ఖచ్చితంగా వాళ్లకు కాళ్ళు చేతులను కడిగేయండి, సరిపోతుందన్నమాట. ఇంకా అలానే ఏంటంటే ఇంకా వారిని గమ్మునుండేయండి, సరిపోతుందన్నమాట. ఒకవేళ మీరు ఆ సమయానికి ధూపం వేసుకుంటే ఆ ధూపం కూడా ఆ పిల్లలకు చూపించవచ్చు. అలా కూడా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈరోజు భాద్రపద పౌర్ణమి, అలానే కాకుండా ఏంటంటే గ్రహణంతో వస్తుంది కదా, ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. ఇవి లక్ష్మీదేవికి చాలా ఇష్టము, పరమ పవిత్రమైన వస్తువులు. అలానే కాకుండా ఏంటంటే ఆ తల్లి చాలా ఇష్టపడే అంటే వస్తువులు అని చెప్పొచ్చు. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలానే కాకుండా కూర్చుని తిన్న ఆస్తి కూడా వచ్చి పడుతుందని చెప్పొచ్చు. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏంటంటేనండి మన ఇంట్లో అంటే ధనంతో ఇల్లు నిండిపోతుంది, డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ఐశ్వర్యం లభిస్తుందని చెప్పొచ్చు. భాద్రపద పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా మనం ఏంటంటేనండి పసుపుని ఇంటికి తెచ్చుకోవాలి. పసుపుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది, చాలా శుభప్రదంగా కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు మీరు మర్చిపోకుండా పసుపుని ఇంటికి తెచ్చుకోండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. పసుపు శుభకార్యాలను తలపెడుతూ ఉంటుంది. పసుపు చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైనదిగా కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ రోజున పసుపు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా కనుక తెచ్చుకున్నట్టయితే మీ యొక్క అంటే అదృష్టాన్ని ఆపటం ఇక ఎవరి తరం కాదని చెప్పొచ్చు. ఆ తల్లే మీకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తుందని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో పసుపుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. మన హిందూ ధర్మంలో కూడా మనం పసుపుకు చాలా ప్రాధాన్యత ఇస్తాము. మంగళకరమైన అంటే వస్తువుగా భావిస్తూ ఉంటాం. కాబట్టి మీరు తప్పకుండా పసుపుని తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు పూజ గదిలో పెట్టుకొని ఆ పసుపుతో ఏంటంటే కనుక అమ్మవారికి బొట్టు పెట్టండి. ఆ తల్లి సంతోషించి మీకు వరాల జల్లుని కురిపిస్తుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఈరోజు రాళ్ళ ఉప్పు అండి, రాక్ సాల్ట్ అంటాం కదా, కళ్ళుప్పు, గల్లులుప్పు. ఆ ఉప్పుని ఈరోజు ఇంటికి కొని తెచ్చుకోండి. పది రూపాయలు పెడితే ప్యాకెట్ వస్తుంది. ఆ ప్యాకెట్ని చక్కగా మీరు కొని తెచ్చుకోండి. తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటేనండి మర్చిపోకుండా గ్రహణము మనకు అంటే పౌర్ణమి ఉంది కదా, ఈరోజు ఇలా ఉప్పుని తెచ్చేసుకున్న తర్వాత కుడి చేతితో ఒక చిన్న బౌల్ని తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు ఏంటంటే ఆ బౌల్ని పెట్టేసి అందులో మీరు ఒక గుప్పెడంత ఉప్పుని పోసేసి అందులో డబ్బుని పెట్టేసి అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. ఇలా కనుక పెట్టుకున్నట్టయితే మీకు చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే లక్ష్మీదేవికి రాళ్ళ ఉప్పు అంటే ఇష్టం కదా. కాబట్టి ఇలా రాళ్ళ ఉప్పులో డబ్బుని పెట్టడం వల్ల మన డబ్బు అనేది రెట్టింపు అవుతుంది. డబ్బు అనేది మనది పెరగటానికి అవకాశం ఉంటుంది. సంపాదన తరిగిపోకుండా సంపాదన పెంచుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. అలా పెట్టేసుకున్న తర్వాత ఈ ధనాన్ని ఏంటంటే కనుక తీసేసి బీరువాలో కానీ లేదంటే బీరువా లాకర్లో కానీ దాచుకోండి. లేదంటే కనుక మీ పర్సులోనైనా సరే పెట్టుకోవచ్చు. మీరు పదకొండు రూపాయలు కావచ్చు, ఇరవై ఒక్క రూపాయలు కావచ్చు, ఉప్పులో పెట్టేసి అమ్మవారి పటం ముందు పెట్టొచ్చు.
ఆ తర్వాత ఆ ఉప్పుని మనం ఏంటంటేనండి చక్కగా వంటల్లో వాడుకోవచ్చు. ఇలా వాడుకోవడం వల్ల మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఉప్పుని తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఉప్పుతో పాటు మన ఇంటికి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఐశ్వర్యం కూడా మనకు లభిస్తుందన్నమాట. కావున ఇలా ఈ విధంగా ఏంటంటే ఉప్పు పసుపు ఈ రెండు తెచ్చుకోండి. అలానే కాకుండా ఈరోజు తప్పనిసరిగా ఏంటంటేనండి తీపి పదార్థం ఏదైనా సరే, బెల్లం కావచ్చు, పంచదార కావచ్చు, ఏదైనా స్వీట్ కావచ్చు, ఈ రోజు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా కనుక తెచ్చుకుంటే మీరు ఏంటంటే కనుకనండి ఇక ఈ నెలంతా కూడా శుభవార్తలు వింటూనే ఉంటారు. అలానే ఎవరి జీవితంలో అయితే దుఃఖాలు దరిద్రాలు అనుభ అనుభవిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు స్వీట్ తెచ్చుకుని అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత ప్రసాదంగా దాన్ని స్వీకరిస్తారో వారికి మంచి జరగటానికి అవకాశం కూడా ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఏంటంటేనండి భాద్రపద పౌర్ణమి రోజు ఖచ్చితంగా తీపి పదార్థం తెచ్చుకోవాలని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ తీపి పదార్థమైనా సరే తెచ్చుకోండి. ఇదే తెచ్చుకోవాలి ఇదే తెచ్చుకోకూడదని ఏమీ లేదనమాట. ఏది తెచ్చుకున్నా పర్వాలేదు, కానీ అమ్మవారి పటం ముందైతే పెట్టుకోండి. పెట్టుకొని పూజించుకుని ఆ తర్వాత దాన్ని నైవేద్యంగా స్వీకరించుకోండి. అలా దరిద్రాల నుంచి ఇబ్బందుల నుంచి మీరు బయటపడి మీ యొక్క జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అమ్మవారికి అంటే అమ్మవారికి ఇష్టము, దేవతలకు దేవుళ్లకు ఇష్టమైనదనమాట. ముక్కోటి దేవతల అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా కనుక పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకుంటే మంచి ఫలితం వస్తుంది, వారి జీవితం మారిపోతుంది, వారికి ఎనలేని సంపద వారి సొంతం అవుతుంది. అలాగే వచ్చేసి ఏంటంటే వారి ఇంట్లో పట్టిందల్లా బంగారం అవుతుంది. కర్పూరాన్ని ఇంటికి తెచ్చుకుని ఆ కర్పూరంతో ఈరోజు లక్ష్మీదేవికి హారతి ఇస్తే ఆ తల్లి సంతోషించి మీకు అంటే చక్కటి అంటే సంపాదనని ఇస్తుందని చెప్పొచ్చు. కర్పూరం ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి ఫలితం కూడా వస్తుందండి. కాబట్టి ఏంటంటే కర్పూరం తెచ్చుకోండి. ఇన్ని చెప్పుకున్నాం కదా, ఇవన్నీ కూడా మీరు తెచ్చుకోవాల్సిన రూల్ లేదు. మీ ఇష్టాన్ని బట్టి మీకు మీ స్తోమతకు తగ్గట్టు ఏంటంటే ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఈ ఒక్క వస్తువునైనా సరేనండి ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. అలా మీకు తరగని ఐశ్వర్యం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ తల్లి సంతోషిస్తుంది. అంటే మనం ఆ అమ్మ కోసం వస్తువులు తెచ్చుకున్నాం కాబట్టి ఆ తల్లికి ఎలాగైనా సరే కనిపిస్తుంది. మన ఇంట్లోకి రావటం, మన ఇంటిని సందర్శించటం, మన ఇంట్లో ఆకర్షింపబడేలాగా చేయటం, ఇవన్నీ కూడా ఆ తల్లి అంటే చేస్తుందని చెప్పొచ్చు. నార్మల్గా ప్రతిరోజు కూడా అండి సంధ్యా సమయంలో ఆరు గంటల సమయంలో ఏంటంటే లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది అంటూ ఉంటారు. మన పెద్దవారు కూడా మనకు అప్పుడప్పుడు చెబుతూ ఉంటారు కదా, ఆ తల్లి ఆ సమయాలలో సంచరిస్తుంది కాబట్టి ప్రతి ఇంటిని చూస్తూ ఉంటుంది. ఏ ఇల్లు అయితే బాగుంటుందో, ఏ ఇంట్లో అయితే అమ్మవారికి ఇష్టమైన వస్తువులను భాద్రపద పౌర్ణమి రోజున తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఖచ్చితంగా ఆకర్షింపబడుతుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఏంటంటేనండి ఈ రోజు మర్చిపోకుండా అండి తీపి పదార్థాన్ని తెచ్చుకుంటారు. తీపి పదార్థం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి తీపి పదార్థాన్ని ఖచ్చితంగా తెచ్చుకుంటారు. అలా తెచ్చుకొని ఆ తల్లికి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత వారు స్వీకరించడం జరుగుతుంది. ప్రతి భాద్రపద పౌర్ణమికి ఇలా చేస్తూ ఉంటారని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ పౌర్ణమికి మీరు ఇలా చేసేసి మీ దరిద్రాలను తొలగించుకోండి.